గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో రెండవ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. రెండు వేల పంతొమ్మిది నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. రెండవ డివిజన్ ప్రాంతంలో మొత్తం ఆరు కోట్ల యాభై ఐదు లక్షల పన్నెండు వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి బెత్లహాం నగర్ ప్రాంతంలో నీళ్ల పైప్ లైన్ వేయించి ఎప్పటి నుంచో ముంపునకు గురి అవుతున్న క్వారీ ప్రాంతాన్ని దాదాపు ఆరు అడుగుల మెరక చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు రోడ్లు వేయించాము. కార్మిక నగర్ ప్రాంతంలో underground drainage, water pipe lines, railings, రోడ్లు, స్టెప్స్ మరియు ల్యాండింగ్ వేయించాము. మసీద్ స్ట్రీట్ ప్రాంతంలో నీళ్ల పైప్ లైన్ వేయించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కట్టించి మెట్లకి రైలింగ్స్ మరియు రోడ్లు వేయించాము. ప్రతిభా నికేతన్ రోడ్డు ప్రాంతంలో సైడ్ డ్రైన్స్, స్టెప్స్ మరియు ల్యాండింగ్స్ కట్టించాము. కుమ్మరి బజార్ని మెరక చేసి రోడ్డు వేయించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించటం, వారికి మద్దతునిచ్చి బలపరచటం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.